BBR TVకి స్వాగతం. నేను మీ హనుమంతరావు.
ఈరోజు జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ మాట్లాడే విధానం చూస్తే ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకుడు మాట్లాడే విధంగా అనిపించింది. 75వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, పొత్తు అంటే ఒడిదుడుకులు ఉంటాయని, వాటిని సరిదిద్దుకొని ముందుకు వెళుతూ విజయం సాధించినప్పుడే పొత్తుకు సరైన అర్థం ఉంటుందని తెలియజేశారు. టీడీపీ చీఫ్ చంద్రబాబు నాయుడు 2 నియోజకవర్గాల అభ్యర్థులను ప్రకటించినట్లుగా జనసేన నాయకులు తెలియజేస్తూ బాధపడ్డారని, వారికి నేను క్షమాపణ తెలుపుతున్నానని తెలిపారు. ఈ రిపబ్లిక్ డే సందర్భంగా రాజోలు, రాజానగరం సీట్లను అనౌన్స్ చేస్తున్నట్లుగా ఆయన తెలియజేశారు. నన్ను నమ్ముకున్న వాళ్లకు తప్పకుండా మంచి భవిష్యత్తు ఉంటుందని, అన్ని స్థానాలలో జనసేన, టీడీపీ అభ్యర్థులను గెలిపించాలని ఈ సందర్భంగా కోరారు. ఒకసారి ఆయన ఏమన్నారో విందాం.
నేను కూడా ప్రత్యేక పరిస్థితుల్లో వాళ్ళు 2 సీట్లు అనౌన్స్ చేశారు కాబట్టి నేను కూడా 2 సీట్లు అనౌన్స్ చేస్తున్నాను ఈ రోజున. అది పరిస్థితులు అలాంటివి. సో నాకు కూడా ఒత్తిడి ఉంటుంది, పాపం చంద్రబాబు గారికి కూడా ఒత్తిడి ఉంటుంది కదా, నాకు కూడా ఒత్తిడి ఉంటుంది. కాబట్టి ఆ ఒత్తిడిని నేను కూడా తట్టుకోవడానికి రిపబ్లిక్ డే రోజున నాకు ఆర్ అక్షరం బాగుందనిపించింది. Republic day R, triple R లాగా రిపబ్లిక్ డే రోజున రాజోలు, రాజానగరం సీట్లు నేను అనౌన్స్ చేస్తాను. సో ఈ రిపబ్లిక్ డే రోజున అందరం బాగుండాలి, అద్భుతాలు జరగాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాష్ట్ర ప్రజలకి బంగారు భవిష్యత్తు జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ పర్యాయం నన్ను నమ్మండి, వ్యూహం నాకు వదిలేయండి. ఏ వ్యూహం వేసినా నన్ను సంపూర్ణంగా నమ్మండి. నేను విహంగ వీక్షణం చేస్తాను, మీరు నన్ను నమ్మండి. నాకు దశాబ్దం అడగట్లా, ఈ ఎన్నికలు దాటనివ్వండి, 5 సంవత్సరాలు టైం ఇవ్వండి నాకు. మీ గౌరవానికి ఏ మాత్రం భంగం వాటిల్లకుండా మన నాయకులకి ప్రతి ఒక్కరికి గుర్తించే బాధ్యత నేను సంపూర్ణంగా తీసుకుంటాం. ఈసారి కలిసి పనిచేద్దాం. ఎప్పుడు విడిపోయి విడిపోయి మనం పలచన పడిపోయాం. ఈసారి కలిసి ఉందాం, చిక్కగా ఉందాం.